Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యేసుక్రీస్తు ప్రభువారి జననం గురించిన కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారి జన్మదినాన్ని ఎలా జరుపుకోవాలో, అసలు క్రిస్మస్ అంటే ఏమై ఉందో గుర్తు చేసుకుందాం. మనుష్య కుమారుడు లేదా నరరూపి అయిన దైవానికి ఎవ్వరూ కూడా పేరు పెట్టలేరు, పేరు పెట్టరాదు. అలాంటిది పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడిన మూడు పేర్లు గుర్తు చేసుకుందాం. ఒకటి, ప్రవక్తలతో దేవుడు బయలుపరిచిన పేరు ఇమ్మానుయేలు. తన తండ్రి అయిన యోసేపుకు బయలుపరిచిన పేరు యేసు. ఈ రెండిటికి భిన్నంగా గొల్లలకు తెలిపిన పేరు క్రీస్తు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఇమ్మానుయేలు అను మాటకు అర్థం దేవుడు మనకు తోడు అని. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది యేసు అను మాటకు అర్థం రక్షకుడు అని. క్రీస్తు అన్న మాటకు అర్థం అభిషిక్తుడు అని. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో. ఒకసారి మనం ఈ మూడు పేర్లను జ్ఞాపకం చేసుకుంటే ఇమ్మానుయేలు అను పేరులో ఒక వాగ్దానం దాగుంది. ఈ వాగ్దానం ఎవరి కోసం అంటే ఇది ప్రపంచానికి ఒక వాగ్దానం. దీన్ని యూనివర్సల్ ప్రామిస్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇమ్మానుయేలు అనే దైవాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరికి ఆయన తోడుగా నీడగా ఉంటారు అని అర్థం. ఇందులో జాతి, కులం, మతం ఇవి ఏవి కూడా విభేదాలు ఏమీ లేవు. అలాగే యేసు అను పేరులో క్రైస్తవ్యానికి ఒక వాగ్దానం దాగుంది. అంటే తన ప్రజలను, అంటే యేసయ్యే నా సొంత రక్షకుడు అని, నా పాపాల నుండి ఆయనే నన్ను రక్షిస్తాడు అని విశ్వసించేవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆయనే రక్షించును అని అర్థం. అలాగే క్రీస్తు అనే పేరులో ప్రజలందరికీ వాగ్దానం దాగుంది. అదేంటంటే ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానము. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో. మరి క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం. అలాగే కొంతమందికి క్రిస్మస్ అంటే ఇమ్మానుయేలు పుట్టినరోజు, ఇంకొంతమందికి యేసు పుట్టినరోజు, మరికొంతమందికి క్రీస్తు పుట్టినరోజు. క్రిస్మస్ అంటే అభిషక్తుడు, అంటే క్రీస్తును ఆరాధించటమే క్రిస్మస్కి పరమార్థం. యేసుక్రీస్తు ప్రభువారి జననం వల్ల రెండు అపూర్వ ఘట్టాలు మానవ చరిత్రలో చోటు చేసుకున్నాయి. ఒకటి క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం. ఇదే క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని క్రైస్తవులందరూ కూడా తమ ఇళ్లపై స్టార్ను ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకకు నక్షత్రాన్ని సూచికగా పరిగణిస్తారు. బెత్లెహేం దేశంలో తూర్పున భూమికి దగ్గరగా ఉన్న నక్షత్రాన్ని ఆనాటి ఖగోళ శాస్త్రజ్ఞులు, జ్ఞానులు గుర్తించారు.
ఆ నక్షత్రం అనేది క్రొత్తగా ఏర్పాటం అవటంతో అది గ్రహించిన జ్ఞానులు నక్షత్ర వెలుగు ఆధారంగా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన స్థలానికి చేరుకున్నారు. అందుకే ఎవరి ఇళ్ల మీదైతే స్టార్ ఉంటుందో, నక్షత్రం ఉంటుందో ఆ ఇంటిలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు, మా హృదయంలో మా కుటుంబంలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు అన్న సూచికగా స్టార్ను ఏర్పాటు చేసుకుంటారు. అందుకే క్రిస్మస్ అంటే మనకు గుర్తు రావాల్సింది ప్రేమ, ఆప్యాయతలు, శాంతి, సమాధానాలు. అంతేకాదండి, పాపాల నుండి ప్రజలందరినీ కూడా విడిపించేది ఆయనే అని, ఆ పాపాల నుంచి ప్రజల్ని విముక్తి చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. ముళ్ళ కిరీటాన్ని ధరించి కల్వరి శిలువ పైన రక్తాన్ని చిందించారు. అందుకే క్రిస్మస్ అంటే పంచి ఇవ్వడం. ఏం పంచి ఇవ్వాలంటే ప్రేమ, ఆప్యాయతలు, శాంతి, సమాధానాలు. యేసు యేసయ్య అదే నేర్పిస్తూ వచ్చారు. ఆ దేవాది దేవుడు తనొక్కగానొక్క కుమారుణ్ణి ఈ లోకానికి ఇచ్చారు. అంటే ఇదొక ఫెస్టివల్ ఆఫ్ గివింగ్ అని మనం చెప్పుకోవచ్చు. ఆయన ఒక్కగానొక్క కుమారుణ్ణి ఈ లోకాన్ని దేవుడు ప్రేమించి ఆ కుమారుణ్ణి లోకానికి ఇచ్చారు ఒక బహుమతిగా. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారో అనేది మనం తెలుసుకోవాల్సింది ఈ క్రిస్మస్లో మరి ముఖ్యమైన ఉద్దేశం. ఆయన ఎందుకు వచ్చారు అనేది గనక మనం గ్రహించి మన జీవితంలో ఆయనకు సమర్పించుకుంటే, ఆయన ఏకైక కుమారుణ్ణి మన కోసం వెనుదీయక ఇచ్చిన దేవునికి ఏదైనా ఇవ్వగలరు కదా, సమస్తము సాధ్యమే కదా. ఆ గ్రహింపులోకి మనందరం కూడా రావాలి అని కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికి వందనాలు. తండ్రి, క్రిస్మస్ అంటే ఏంటో, మీరు ఎందుకు ఈ లోకంలో పుట్టారో అయా మాకు అర్థమవుతుంది. మీరు లోకంలోనికి రావడానికి ఒక ముఖ్యమైన ఉద్దేశం ఉంది. ఏంటి అంటే పాపాల నుండి విముక్తి చేయడానికి. దేవా, పాపాల నుండి విడిపించడానికి, చీకట్లో ఉన్న వాళ్ళకి వెలుగును ప్రసాదించడానికి, దేవా దుఃఖములో ఉన్న వాళ్ళకి సంతోషం సమాధానం ఇవ్వడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. తండ్రి, మీరే ఉద్దేశంతో అయితే ఇంత గొప్ప మహత్కార్యాన్ని దేవ ఈ లోకానికి చేశారో అది లోకమంతా కూడా తండ్రి గుర్తించగలగడానికి సహాయం చేయండి. మరి ముఖ్యంగా ఈ క్రిస్మస్ దినాల్లో క్రిస్మస్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ దేవా దాన్ని సరైన అవగాహన లేక ఒక పండుగలాగా జరుపుకొని ఆ రోజు కూడా గడిచిపోయిందిలే అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా మీరెందుకు ఈ లోకానికి రావలసి వచ్చిందో, ఎందుకు అంత త్యాగం చేయాల్సి వచ్చిందో ఆ విషయాన్ని పూర్తిగా గ్రహించే శక్తి నాకు మాకు అందరికీ అనుగ్రహించమని ఈ దినమంతా కూడా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీరే మీ కృప చూపించి నడిపించమని, బలహీనంగా ఉన్న వారిని ముట్టి బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. దేవా, కృంగి ఉన్న వారిని లేవనెత్తండి, ఆదరించండి. మీరు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశమే ఆదరించాలని, ప్రేమను పంచాలని, స- సమాధానాన్ని దయచేయాలని. తండ్రి, మీరు ఒక సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చారు గనక ఆ సమాధానం ప్రతి కుటుంబంలో ఉండులాగన మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.